పొంగిపోయింది గోదావరి, తాను తెప్పున్న ఎగిసింది గోదావరి.
హాయ్, హలో, నమస్తే అండి. ఎలా ఉన్నారు మీరు? నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటూ మళ్ళీ మన Sithamma gari Godavari ruchulలోకి వెళదాం. ఈవేళ మన వీడియో ఏంటంటే, నేను బొబ్బర్లు అనే పేరు వినుంటారు కదండి. బొబ్బర్లు చాలామందికి తెలుస్తాయి. ప్రాంతీయ భాషలో కొందరు బొబ్బర్లు అంటారు, కొందరు అలసందలు అంటారు, అనేక రకాలు అంటారు. ఆ బొబ్బర పప్పుతోటి నేను కమ్మటి రొట్టి బ్రహ్మాండంగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఆ రొట్టికి కావలసినవి మీకు చూపెడతాను రండి వీడియోలోకి. ఇదిగోనండి ఆ బొబ్బరి పప్పు. ఇదిగో అండి, ఎందుకు నానబెట్టానంటే గబుక్కుని ఓ 2 పొంగుల్లో ఉడికిపోతుంది, లేకపోతే చాలా టైం, మన టైం అంతా పాడవుతుందని అదిగో రెండు నీళ్ళు పోసి కాస్త కొంచెం నానబెట్టాను అనమాట. బొబ్బరి పప్పు అండి ఇది. కొద్దిగా మన ఇష్టం ఎంతైనా వేసుకోవచ్చు, కమ్మదనంగా ఉంటుంది. ఇది పొడి బియ్యం పిండి అండి. ఇదిగో గ్లాస్తో గ్లాసులు పొడి బియ్యం పిండి తీసుకున్నాను. దాంట్లోకి పొడి బియ్యం పిండి, ఇదిగో ఉప్పు, కారం, జీలకర్రనండి. ఈ మూడును దీనికి కావాలి. కాల్చటానికేమో చక్కటి ఆయిల్ వేసుకుని పల్చగా ఒత్తుకుని చేసుకుంటే కరకరకరలాడుతూ ఉంటుంది. అందరూ ఇష్టం లేని వాళ్ళు ఉంటారండి. అందులో ఈ బొబ్బరి పప్పు అంటే చాలా కమ్మగా ఉంటుంది. ఈ బొబ్బరి పప్పుతో వడలు వేసుకుంటారు, గారెలు వేసుకుంటారు, పుణుకులు వేసుకుంటారు, రకరకాలుగా చేసుకుంటారు. అందుకని అవి ఇంకా ముందర ముందర మీకు అన్నీ నా వీడియోల్లో బోల్డన్ని చూపెడతాను. ఈవేళ మటుకు సింపుల్గా ఆ బొబ్బరి పప్పుతోటి మీకు రొట్టె ఎలా కాల్చాలో అంతా చక్కగా చెబుతాను, రెండు వీడియోలో కాదు. ఇదిగోనండి, స్టవ్ వెలిగించి ఒకసారి స్టవ్ వెలిగించి ఇప్పుడు ఈ గ్లాస్తో గ్లాసులు పొడి బియ్యం పిండి అండి. పొడి బియ్యం పిండి ఇదేంటంటే, పొడి బియ్యం పిండి మీరు ఎండపోసి కడిగి ఆరపోసి ఆడిస్తారా లేకపోతే ఇలా ఆడిస్తారా అన్నారు. నేను బియ్యాన్ని శుభ్రం చేసేసుకునండి, ఎటువంటివి ఏమీ లేకుండా నేను మెత్త కాటికిలా పట్టుకుని మెత్తం జల్లెడతో జల్లించి ఉంచుకుంటానండి. అదే పొడి బియ్యం పిండి నాకు. ఇదిగో చూడండి, గ్లాసు పిండి కదండి. ఇదిగో గ్లాసు పోసి ఇంకొంచెం పోస్తాను, పప్పు ఉంది కదా అందుకని ఇంకో అర గ్లాసు కూడా నేను పోస్తున్నాను నీళ్ళు, అంటే పప్పు అది కూడా ఎక్కువ అవుతుందని. ఇప్పుడు ఇదిగో వాటికి సరిపడ ఉప్పు అండి, ఆ పిండికి సరిపడ ఉప్పు. ఇవి మరుగుతూ ఉంటే అప్పుడు నేను జీలకర్ర, కారం అవన్నీ వేసి మళ్ళీ చూపెడతాను.
ఇదిగోనండి నీళ్లు మరుగుతున్నాయి. రొట్టి కమ్మదనం గురించి నేను నీళ్ళల్లోనూ కొంచెం నెయ్యి వేసుకున్నాను. చాలా కమ్మ కమ్మ కమ్మగా ఉంటుంది రొట్టి. అదిగో సన్నగా పెట్టాను. ఇప్పుడు ఇదిగో జీలకర్ర వేసుకుని ఇదిగో కొంచెం కారం దీంట్లో వేసుకుని అలా మరుగుతుంటే ఇప్పుడు వెయ్యాలి పప్పు. ఒక్క పొంగు వస్తుందన్నమాట. అదిగో అందుకే కొంచెం నీళ్ళు ఎక్కువ పోసాను అనమాట అండి. ఎందుకంటే పప్పు ఉంది కదా, అందుకని కొంచెం నీళ్ళు ఎక్కువ పోసాను అనమాట. ఒక అర గ్లాస్ పోసాను. ఇదే ప్లేస్లో మీరు శనగపప్పు వేసి కానీ పెసరపప్పు వేసి కానీ ఆ రొట్టె నేను చూపెట్టాను. ఇదిగో ఇలా మరుగుతూ ఉంటాయి అన్నమాట. పప్పు వేసాను కదా, ఓ పొంగు వస్తుంది ఇది ఇప్పుడు. అదిగో ఈ పొంగు వచ్చాక ఉడుకుతూ ఉంటేనే అప్పుడు ఆ పిండి పోయాలి. కానీ పూర్వకాలం మాకు ఇలాంటివే చేసి పెట్టేవారండి. ఇలాంటి రొట్లు, ఇలాంటివి. ఆయిల్ ఫుడ్ అంటే ఏది ఎక్కువ జంతికలు, చెగోడీలు, పాలకాయలు ఇలాంటివి రకరకాలు రకరకాలు చేసి పెట్టేవారు మాకు. పూర్వం మేము తిన్న రకాలన్నీ కూడా వేరు. ఇప్పుడు మీరు కొంచెం కొంచెం బాగా పెద్దవాళ్ళకి, ముసలి వాళ్ళకి ఇలాంటివన్నీ తెలుస్తాయి కదండి. ఇప్పుడు జనరేషన్ వాళ్ళకి మూడొంతులు తెలియకపోవచ్చేమోనని అనుకుంటున్నాను నేను. యూట్యూబులు చూసి నేర్చుకుంటే నేర్చుకున్నారేమో మరి, నాకు తెలియదు అనుకోండి. ఇదిగో చక్కగా పొంగుతోంది చూసారా, పప్పు ఉడుకుతోంది. ఒక్క పొంగు వస్తే చాలండి, ఎందుకంటే నానబెట్టేసాను కదా, నానబెట్టడం వల్ల ఒక్క పొంగు వస్తే చాలు. ఇదిగో ఇప్పుడు ఈ పిండి పోసేసి తిప్పుకోవటమే. అదిగో అది అలా ఉడుకుతుంది అనమాట సన్న సెగని. ఇది నేను ఎందుకు నెయ్యి వేసానంటే పిండి కమ్మదనం వస్తుందండి చక్కగాను, రొట్టి కూడా కమ్మగా ఉంటుంది. నేను కాల్చేటప్పుడు కూడాను కొంచెం నెయ్యి కొంచెం నూనె వేసి కాలుస్తాను అన్నమాట. ఇదిగో పిండి చూసారా ఎంత మగ్గిపోయిందోను ఇలా పోసేసరికి. అదిగో ఇది మూతెట్టి వేడి చల్లారాక రొట్టి కింద చేస్తాను, మళ్ళీ చూపెడతాను. ఇదిగోనండి పిండి ఎలా ఉందో మీకు చూపెడతాను. అదిగో సమానంగా చక్కగా చల్లారింది. ఇదిగో ఈ పిండిని ఇప్పుడు మనం తడిచేయి చేసుకోవాలి. తడిచేయి చేసుకుని ఇదిగో ఇలాగా మెత్తగా మద్దించేసుకుని, ఇదిగో ఇలాగా మద్దించుకుని ఇదిగో ఇలాంటి మూకుళ్ళలోనూ పల్చగా ఒత్తుకోవాలి. ఎంత పల్చగా అయితే వేడి చేయకూడదండో ఈ మూకుడు. ఊరికే నేను చూపెట్టడానికి పొయ్యి మీద పెట్టాను కానీ ఇదిగో కొద్దిగా అడుగుని కొంచెం నెయ్యి కొంచెం నూనె వేసాను, వేసి ఒత్తుతున్నాను అన్నమాట. ఇదిగో ఎంత పల్చగా అంటే ఇది తడి చేయి చేసుకుని ఇదిగో ఇలాగా దళసరి ఉండకూడదు, ఇది దళసరి లేకుండా చేత్తోటి చక్కగా ఒత్తుకోవాలి. అది పిండి గోరువెచ్చగా ఉంది. అడుగును 2 చెంచాలు నెయ్యి, 2 చెంచాలు నూనె వేసాను. వేసి ఇదిగో ఇలా మనం ఎంత పలచగా అంటే అంత పలచగా చేసుకోవాలి దీన్ని. ఇలా ముద్ద ముద్దల్లా ఉండకూడదు. అది మన ముసలాళ్ళు ఉన్నారనుకోండి, బాగా పళ్ళు లేని వాళ్ళకి మెత్తగా కాల్చాలి. ఈ పిల్లలందరూ అనుకోండి కరకర కరకర తింటారు వాళ్ళు. ఎవరికి ఏ స్టైల్ అంటే ఆ స్టైల్లో నెమ్మదిగా ఈ పిండిని మనం కాల్చుకోవటమే. ఇదిగో అలాగా. ఇప్పుడు ఇదిగో ఇక్కడ ఎక్కడ దళసరి ఉందో మనకు తెలిసిపోతుంది ఇలా ఒత్తుతూ ఉంటే. అప్పుడు అలాగా అన్నీ సర్దుకోవటమే. అలాగా సర్దుకుని ఇప్పుడు ఇదిగో 4 చిల్లులు పెట్టుకోవాలి ఎక్కడికక్కడ. అదిగో అలా చిల్లులు పెట్టుకుని అలాగా అది అలా పెట్టుకుని ఇదంతా సమానంగా చేసుకుని హెచ్చు తగ్గులు లేకుండా అలా పెట్టుకుంటే అదిగో. ఇప్పుడు దీంట్లో నేను కొంచెం నెయ్యి, కొంచెం నూనె మళ్ళీ ఆ చిల్లుల్లో వేస్తానన్నమాట. ఇది ఎంత నేతితోటి కూడా కాలి కమ్మగా ఉంటుందండి ఇది నట్టి. ఈ బొబ్బరి రొట్టి, ఇది అలసందల రొట్టి, కమ్మని నేతి రొట్టి ఇది. అది అలా వేసుకుని మళ్ళీ కొంచెం సేపు ఉన్నాక కొంచెం నూనె వేస్తాను దాంట్లోనూ. ఇదిగో కానీ హైలో పెట్టకూడదు, చాలా మీడియంలో పెట్టాలి. అలాగా అలా మీడియంలో పెట్టి పైన చక్కగా ఒక పళ్ళెం ఇలా కవర్ చేసేయాలి. పెద్ద పళ్ళెం కవర్ చేసి పెద్ద పళ్ళెం వేస్తాను. ఇలా వేసాక అది కాలుతూ ఉంటే చుట్టూరా మనం తిప్పు కాల్చుకోవాలి. ఇది మళ్ళీ ఎలాగనేది నేను మీకు చూపెడతాను. ఇదిగోనండి చూద్దాం రండి రొట్టె ఎలా కాలిందో. అదిగో ఇప్పుడు ఇలా చూసారా, నేను కాల్చింది. ఇదిగో ఇలా పెట్టుకుని అలా చుట్టూరా ఇదిగో ఇలా తిప్పుతూ ఇలా కాల్చుకోవాలన్నమాట. మీడియంలోనే ఉండాలి. నేనైతే సన్నగా పెట్టాను, అలా మీడియంలో పెట్టుకోవచ్చు. అదిగో అలాగా. ఇక ఈ రొట్టి కాలిన ఆనమాలు ఒక ట్రిక్కు మీకు చూపెడతాను చూడండి. ఇప్పుడు ఇలా కాలుతుంది కదండి, అన్న చక్కగా చిల్లులు పెట్టి కాలుతుంది కదా. ఇలా కాలిందని ఆనమాలకి మనం అట్లకాడ కూడా పెట్టక్కర్లా. అది చూసారా ఎలా తిరుగుతుందో, ఇదే ఆనమాలు కాలిందనమాట మనకు రొట్టి. ఇది ఒక పక్కే కాలాలండి, రెండో పక్క మనం కాల్చక్కర్లా. చూసారా ఎంత బాగా వచ్చిందో.
అదిగో చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇలాగనమాట. ఇందులోనే శనగపప్పు వేసి కాల్చుకోవచ్చు, పెసరపప్పు కాల్చుకోవచ్చు. ఇది బొబ్బరి పప్పు. ఎంత కమ్మగా ఉంటాయనండి, అంత కమ్మగా ఉంటాయి. ఇది నిలవ ఉంటుంది, 2 రోజులు కూడా నిలవ ఉంటుంది. అంచేత ఇలా చుట్టూరా ఇదిగో ఇలా తిప్పుతూ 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 ఇలా కాల్చాను అనమాట. ఇలా కాల్చాను ఇదంతా కూడా. వీడియో లాంగ్ అవుతుందని ఎందుకని మీకు చూపెట్టలేదు. ఇలా తిప్పుతో కాలిస్తే అలా లేచిపోయింది. ఇంతేనండి. ఇలాగే మీరు చేసుకుని చక్కగా బొబ్బరి పప్పు వేసుకుని కాల్చుకుని మేము తిందరు కానీ మళ్ళీ చూపాలి. ఇదిగోనండి, ఎంతో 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 రుచికరమైన పాతకాలం నాటి కరకరకరలాడే కమ్మని రొట్టి. దీంట్లో అలసందలనండి, బొబ్బర్లనండి, చక్కగా ఎంత సులువుగా చేశానో చూసారా, ఎంత బాగా వచ్చిందో చూసారా రొట్టి. అంత ముక్క తిని చక్కగా మంచినీళ్ళు తాగితే కడుపు నిండినట్టు ఉంటుందండి. పూర్వం మాకు ఇలాంటివే పెట్టేవారు. అమ్మ రొట్టి చేసాం, వేళ బొబ్బర్లు వేసి చేసాం. దీని బొబ్బరి పప్పు కూడా అక్కర్లేదండి, డైరెక్ట్ బొబ్బర్లే వేసి చేసేసుకోవచ్చు. బొబ్బర్లు ఉడికిపెట్టేసి ఆ పిండి పోసేసి మనం చేసేసుకోవచ్చండి. అలాంటి తేడా కూడా ఏం ఉండదు. మీ అందరికీ కూడా విడమరిచి చెబుతున్నానేమో పాతకాలం వంటలని అనుకుంటున్నాను. మీకు అర్థం అవ్వకపోతే కనుక మళ్ళీ నన్ను కామెంట్లలో పెడితే నేను రిప్లై ఇస్తానండి. అందరికీ ఏ డౌట్ వచ్చినా నేను రిప్లై ఇస్తున్నాను. మీ అందరూ ఎవరికి ఏ డౌట్ వచ్చినా నన్ను అడగండి. ఇలాంటి బలవర్ధకమైన ఆహారం మీ పిల్లలకి పెట్టి, మీ పెద్దవాళ్ళకి పెట్టి మీరు తినండి, ఎంతో ఆరోగ్యంగా ఉండండి. ఈ ముందర ముందర ఇంకా ఇలాంటి పాతకాలం నాటి ఎన్నో బలమైనవి, హెల్దీగా ఉండేవి ఆహార పదార్థాలు అన్నీ, వంటలు ఏంటి ఇంకా అన్నీ చేసి పెడతాను మీకు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.